హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Chakrusha Fashions and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఉగాది అండి. ఉగాది రోజు మేము ఏం చేసుకున్నాము అన్నది, పూజ ఎలా అయింది అన్నది మీకు వీడియోలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ మోసారిగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon. Bell icon చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ వస్తుంది. సో ఫ్రెండ్స్, మా ఇంట్లో ఉగాది ఎలా చేసుకున్నాం అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. మీరు మీ ఇంటి దగ్గర ఉగాది ఎలా జరిగింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పార్థు అయితే 5:30కే లేచిపోయి నాకు ఆ పని అయితే చేయనివ్వలేదు. సో అందువలన తనైతే పడుకోబెట్టేసి నేను ఇంకా అయితే రెడీ అయిపోయాను. తను పడుకునేసరికి నేను నా పూజ అయితే ఫినిష్ చేసేసుకున్నాను అనమాట. సో పార్థివి లేచేసరికి అయితే నా పూజ అయితే ఫినిష్ చేసుకున్నాను. చక్రి గారు అయితే మార్కెట్కి వెళ్ళారనమాట, పచ్చడి కోసం ఐటమ్స్ అయితే తీసుకురావాలని చెప్పి. ఈలోపు అయితే నా పూజ అయిపోతే పార్థివి లేచేలోపు కొంచెమైనా కుకింగ్ ఆఫ్ అయినా అవుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పూజ చేశాను. నేనైతే ఒక వీడియోలో చూశాను అనమాట, లక్ష్మీదేవి అమ్మవారికి ఏమైతే ఇష్టమో ఆ వస్తువులు అయితే అమ్మవారికి పెట్టి ఉప్పు దీపం వెలిగించాలని చెప్పేసి నేను అలానే చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చక్రి గారు పచ్చడి కోసం అయితే కిట్ తెచ్చారన్నమాట. అందులో ఏమేమి వస్తువులు ఉన్నాయని మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే వేప పువ్వులు అండ్ మామిడికాయ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి చింతపండు, బెల్లం, పసుపు, కారం ప్యాకెట్ అనేవి ఇచ్చారనమాట. ఆ కిట్ వచ్చేసి 50 రూపీస్ తీసేసుకున్నారనమాట. మామిడికాయ అయితే పుల్లగా ఉంది, చాలా బాగుంది అనమాట. ఫస్ట్ టైం సంవత్సరంలో ఒక్కసారి వచ్చేది ఫస్ట్ స్టార్టింగ్లో. ఈలోపు చక్రి గారు కూడా వచ్చేసారు మార్కెట్ నుంచి. తను మార్కెట్కి వెళ్ళడం వల్ల ఇంకా రెడీ అవ్వలేదు. సో అందువల్ల వీడియోలోకి రావడానికి అయితే ఇష్టపడలేదు. నేనైతే మా సైడు మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు, నేనైతే నాకు తెలిసిన విధంగా అయితే ఉగాది పచ్చడి అయితే చేస్తున్నాను. ఏ విధంగా చేశాను అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. మా పండుగ అయితే ఫస్ట్ టైం వైజాగ్లో చేసుకోవడం ఇది ఉగాది. నేను పచ్చడి అయితే ఇలాగే చేస్తాను. మామిడి ముక్కలు అయితే ఇలాగా కొంచెం క్యూబ్స్ లాగా చిన్న ముక్కలుగా కోస్తామన్నమాట. వేప పువ్వులు అండ్ చింతపండు ఇచ్చారు కదా, చింతపండు రసాన్ని కూడా వేస్తామన్నమాట. అది లాస్ట్లో వేసాను, వీడియో క్లిప్ అయితే లాస్ట్లో యాడ్ చేశాను, చూసేయండి. బెల్లం అయితే కరగడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం తురుముకున్నాను. వాళ్ళు ఇచ్చిన కారం ప్యాకెట్లోని కారం అయితే వేసాను నేను. కొంచెం సాల్ట్, కారం ఎక్కువైనా తక్కువైనా, పులుపు ఎక్కువైనా తక్కువైనా కొంచెం లెవెల్ అయిపోతుంది. సో అందువల్ల అని చెప్పేసి వేసాను. ఇలా పూర్తిగా కలుపుకొని మనం చింతపండు గుజ్జునైతే కొంచెం వేసుకుంటాం అన్నమాట. ఎవరికైనా వాటర్ ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, కాకపోతే నేను చింతపండు వాటర్ అయితేనే పులుపు కూడా సరిపోతుందని అని చెప్పేసి నేను కొంచెం చింతపండు గుజ్జునే వాటర్ అయితేనే యాడ్ చేశాను. ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేయలేదు.
మనం అందులో వేసిన బెల్లం కూడా పూర్తిగా కరిగేంత వరకు కొంచెం కాసేపు ఊరనివ్వాలి ముక్కలు. అప్పుడైతేనే పచ్చడి చాలా బాగా వస్తుంది. పచ్చడి అయితే పూర్తయిపోయింది. నేను ఈరోజు ఏ వెరైటీలు చేశాను అనేది చూపిస్తాను చూడండి. చికెన్ బిర్యానీ చేశాను, బూరెలు, పూర్ణం బూరెలు అంటారు కదా, విస్మయ ఫుడ్ వీడియోస్ చూసి మరీ చేశాను అనమాట. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చాయి. అండ్ గారెలు కూడా చేశాను. గారెలు అయితే ఫస్ట్ టైం చేశాను కానీ అవి కొంచెం మెత్తబడిపోయాయి అనమాట. కాకపోతే ఫస్ట్ టైం ట్రై చేశాను కాబట్టి కొంచెం బెటర్ అనిపించింది. మటన్ కర్రీ కూడాను వీడియో అయితే నేను లాస్ట్లో తీశాను. సో అందువలన తినేసిన తర్వాత తీశాను, అందుకే కొంచెం కొంచెం ఉన్నాయన్నమాట. అండ్ మా యువరాణి అయితే ఇలా రెడీ అయిపోయింది పార్థివి. కాకపోతే తనకి హెవీ వేసేయడం వల్ల తనకు కొంచెం కంఫర్ట్గా లేదు, నిద్ర కూడా వచ్చేస్తుంది. Thank you for watching my channel.